ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త్ సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, జనవరి 23. సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 22వ వచనం. మందసము యేసుక్రీస్తు ప్రభునకు గుర్తుగా ఉన్నది. ఆ మందసం చివరికి దాని స్థలమునకు వచ్చినప్పుడు మనం గొప్ప సంతోషంతో నింపబడుదుము. యేసుక్రీస్తు ప్రభువునకు మీ హృదయములలోనూ మీ ఇంటిలోనూ మీ సంఘ క్రమములోనూ సరైన స్థానమును ఇవ్వవలెను. ఆ రీతిగా ఉన్నప్పుడే గొప్ప సంతోషం అక్కడ ఉండును. దావీదు అనేక యుద్ధములను జయించెను గాని వాటిలో ఏదియు తాను అరౌనా యొద్ద కొన్న ఆ స్థలమునకు విశ్రాంతి నిమిత్తమై దేవుని మందసమును తీసుకుని వచ్చినప్పుడు ఆయనకు కలిగినంత సంతోషమును కలిగించలేదు. విశ్వాసుల హృదయములలో రాజులకు రాజుగాను, కుటుంబమునకు శిరస్సుగాను, సంఘములకు ప్రభువుగాను యేసుక్రీస్తు ప్రభు సింహాసనాసీనుడిగా చేయబడుట మనం చూచినప్పుడు అదే మన ఆనందం బలమునగును. మనం ఎల్లప్పుడూ మూడు సంగతులను గమనించవలెను. మొదటిది, నీ వ్యక్తిగత జీవితమునకు యేసుక్రీస్తు ప్రభువే శిరస్సుగా ఉండవలెను. రెండవది, నీ కుటుంబమునకు శిరస్సుగా ఉండవలెను. మూడవది, నీవు ఏ సమాజములో సభ్యునిగా ఉన్నావో ఆ సమాజమునకు ఆయన శిరస్సుగా ఉండవలెను. ఇది ఎప్పుడూ వాస్తవమగునో అప్పుడే నీవు దేవుని మందసమును దాని సరైన విశ్రాంతి స్థలమునకు తెచ్చిన వ్యక్తి వగుదువు. అదే మన ఆనందం. కానీ ఇది ఆ ఆనందమునకు ప్రారంభం మాత్రమే. యెహోవా యందలి ఆనందము నీకు నిజముగా బలమై ఉన్నదని చెప్పగలవా? దేవుని హృదయమును నీవు అంతకంతకు ఎక్కువగా గ్రహించగలుగుచున్నందున నీ ఆనందం అధికమగుచున్నదని నీవు చెప్పగలవా? ప్రభు మిమ్మను, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.